ఇవ్వటం జరిగింది. మామూలుగా మనందరికీ బెండకాయ తింటే కాస్త తెలివితేటలకి చాలా మంచిది, బ్రెయిన్కి చాలా మంచిది అని ఎప్పుడని అంటుంటారు. ఇది కరెక్ట్ అని కూడా స్పెయిన్ దేశస్తులు మరొక యూనివర్సిటీలో విషయాన్ని స్పష్టం చేశారనమాట. బెండకాయలో ఉన్న పాలిఫినాల్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ ఇవన్నీ మన నరాల కణాలని, మెదడు కణజాలాన్ని అసలు ఆక్సిడేషన్ జరగకుండా, అంటే ఆక్సీకరణం జరిగి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు కదా, అలాంటిది జరగకుండా ఈ మెదడు కణజాలం, నరాల కణజాలం దెబ్బతినకుండా రక్షించడానికి బెండకాయలో ఉండే కెమికల్స్ భలే ఉపయోగపడుతున్నాయి. తద్వారా మెదడు కణజాలము, నరాల కణజాలము ఆయుర్దాయం పెరుగుతున్నది, ఎక్కువ కాలం పనిచేస్తున్నాయి. పెద్ద వయసు వచ్చినప్పటికి కూడా ఈ బెండకాయ తినటం వల్ల మరి నేర్చుకునే శక్తి, జ్ఞాపక శక్తి, ఆలోచించే శక్తి, అర్థం చేసు